హైడ్రా కూల్చివేతలపై హైకోర్టు ఆదేశాల నేపథ్యంలో అధికారులతో సీఎస్ శాంతికుమారి సమీక్షించారు. జీహెచ్ఎంసీ, హైడ్రా, హెచ్ఎండిఏ, రెవెన్యూ శాఖ, నీటిపారుదల, ఏసీబీ, పోలీస్ శాఖల అధికారులతో భేటీ అయ్యారు సీఎస్. చట్టవిరుద్ధమైన నిర్మాణాల కూల్చివేత ప్రక్రియను ప్రారంభించే ముందు చట్ట ప్రకారం ఖచ్చితంగా నడుచుకోవాలని, కోర్టు సూచనలు తప్పకుండా పాటించాలని సూచించారు. ఈ సమావేశానికి హైదరాబాద్, రంగారెడ్డి, సంగారెడ్డి, మేడ్చల్ కలెక్టర్లు కూడా హాజరయ్యారు. హైడ్రా కూల్చివేతలపై హైకోర్టు ఆదేశాల నేపథ్యంలో అధికారులతో సీఎస్ శాంతికుమారి సమీక్షించారు. జీహెచ్ఎంసీ, హైడ్రా, హెచ్ఎండిఏ, రెవెన్యూ శాఖ, నీటిపారుదల, ఏసీబీ, పోలీస్ శాఖల అధికారులతో భేటీ అయ్యారు సీఎస్. చట్టవిరుద్ధమైన నిర్మాణాల కూల్చివేత ప్రక్రియను ప్రారంభించే ముందు చట్ట ప్రకారం ఖచ్చితంగా నడుచుకోవాలని, కోర్టు సూచనలు తప్పకుండా పాటించాలని సూచించారు. ఈ సమావేశానికి హైదరాబాద్, రంగారెడ్డి, సంగారెడ్డి, మేడ్చల్ కలెక్టర్లు కూడా హాజరయ్యారు. హైడ్రా కూల్చివేతలపై హైకోర్టు ఆదేశాల నేపథ్యంలో అధికారులతో సీఎస్ శాంతికుమారి సమీక్షించారు. జీహెచ్ఎంసీ, హైడ్రా, హెచ్ఎండిఏ, రెవెన్యూ శాఖ, నీటిపారుదల శాఖ, ఏసీబీ, పోలీస్ శాఖల అధికారులతో భేటీ అయ్యారు సీఎస్ శాంతికుమారి. చట్టవిరుద్ధమైన నిర్మాణాల కూల్చివేత ప్రక్రియను ప్రారంభించే ముందు చట్ట ప్రకారం ఖచ్చితంగా నడుచుకోవాలని, కోర్టు సూచనలు తప్పకుండా పాటించాలని సూచించారు. ఈ సమావేశానికి హైదరాబాద్, రంగారెడ్డి, సంగారెడ్డి, మేడ్చల్ కలెక్టర్లు కూడా హాజరైనట్లుగా తెలుస్తుంది. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్, చెప్పండి, హైడ్రా కూల్చివేతలపై సీఎస్ ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించినట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
హైడ్రా ఎక్కడైతే ఎఫ్టీఎల్ బఫర్ జోన్ లో ఉన్నటువంటి నిర్మాణాలు ఉన్నాయో ఎటువంటి నోటీసులు ఇవ్వకుండానే కూల్చివేస్తున్నారు. ఈ క్రమంలో కొంతమంది హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టు నిబంధనల ప్రకారం వ్యవహరించాలి అని చెప్పేసి కూడా స్పష్టం చేయడం జరిగింది. ఈ మేరకు సిఎస్ అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఎవరు కూడా హైకోర్టు ఆదేశాలను అధికారులు ఖచ్చితంగా పాటించాలి, నిబంధనలకు వ్యతిరేకంగా ఎవరు వ్యవహరించకూడదు అని చెప్పేసి కూడా ఆమె అధికారులతో వ్యాఖ్యానించారు. ఇక ఈ సమావేశంలో గ్రేటర్ పరిధిలో ఉన్నటువంటి కలెక్టర్లతో పాటు జిహెచ్ఎంసీ అధికారులు, గ్రేటర్ జిల్లాల అధికారులు, అదేవిధంగా జిహెచ్ఎంసీ అధికారులతో పాటు ఇటు పోలీస్ శాఖకు సంబంధించిన అధికారులు, హైడ్రా అధికారులు కూడా పార్టిసిపేట్ చేశారు. వాళ్ళకైతే పలు కీలక సూచనలు చేశారు. సిఎస్ ప్రధానంగా ఎఫ్టిఎల్ పరిధిలో కానీ బఫర్ లో ఉన్న నిర్మాణాలను గుర్తించిన తర్వాత వాళ్ళకు నోటీసులు ఇచ్చి కూల్చివేయాలి, హైకోర్టు నిబంధనలు పాటించండి, ఎక్కడ కూడా నిబంధనలకు విరుద్ధంగా అధికారులు వివరించకూడదు. గతంలో తప్పులు జరిగి ఉంటే ఆ తర్వాత వాటిని అక్కడ వచ్చినటువంటి నివేదికల ఆధారంగా చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. అంతేకాని నిర్మాణాలు కూల్చే సమయంలో మాత్రం ఖచ్చితంగా హైకోర్టు ఏదైతే చెప్పిందో హైకోర్టు నిబంధనల ప్రకారం నడుచుకోవాలని చెప్పేసి సూచనలు చేశారు. ఇప్పటికే హైడ్రా చాలా చోట్ల అక్రమ నిర్మాణాల కూల్చివేతపై ఇటు చాలా మంది గగ్గోలు అయితే పెడుతున్నారు. తమకు ఎటువంటి నోటీసులు ఇవ్వలేదు, తాము పట్టా భూమిలో నిర్మాణాలు చేశామని చెప్పేసి చెప్తున్నారు. కానీ ఇటు అధికారులు మాత్రం ఖచ్చితంగా అది ఎఫ్టిఎల్ బఫర్ లో ఉంది కాబట్టి కూల్చివేశామని చెప్తున్నారు. ఇక రాబోయే రోజుల్లో హైడ్రా కూడా కొంత దూకుడు తగ్గించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వాళ్ళకు నోటీసులు ఇచ్చి కొంత వాటిని అక్కడి నుంచి వాళ్ళని వేకెట్ చేసే విధంగా వాళ్ళకు కొంత టైం ఇచ్చి ఆ తర్వాత కూల్చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఆ మేరకు ప్రతి ఒక్కరు కూడా హైకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలను పాటిస్తూ ముందుకెళ్లాలని చెప్పేసి సీఎం అధికారులకు సూచించారు.